ఏపీలోని ఈ జిల్లాల్లో క్లీన్ స్వీప్, తొమ్మిదికి తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఆ పార్టీకే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలోని ఆ జిల్లాల్లో క్లీన్ స్వీప్, తొమ్మిదికి తొమ్మిది అసెంబ్లీలు అటే. ఓట్ల లెక్కింపు గడువు సమీపిస్తున్న కొద్దీ ఏపీలో ఉత్కంఠభరిత వాతావరణం నెలకొంది. అందరి దృష్టి కూడా ఇప్పుడు కౌంటింగ్ డే మీద నిలిచింది. తమ పార్టీ అధికారంలోకి వస్తుందని అటు వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇటు తెలుగుదేశం కూటమి ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాయి, ధీమాగా ఉంటున్నాయి. ఆ ధీమాతోనే ఆయా పార్టీల అధినేతలు విదేశీ పర్యటనలో ఉంటున్నారు. ఇక ఏపీలో ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ ముగిసిన విషయం తెలిసిందే. ఇక ఒకే విడతలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అలాగే ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు కూడా ఓటింగ్ పూర్తయిపోయింది. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఏపీతో పాటు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ఫలితాలు కూడా వెలువడేది అప్పుడే. మరి ఎవరు రాజు అవుతారు, ఎవరు బంట్ అనేది ఆ రోజే తేలుతుంది. ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకుండా పోలీసులు ముందు జాగ్రత్తలు చర్యలు అయితే తీసుకుంటున్నారు. పోలింగ్ ముగిసిన అనంతరం చోటు చేసుకుంటున్న చోటు చేసుకున్న హింసాత్మక పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని ఎలాంటి దాడులు సంభవించనివ్వకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ పరిస్థితుల మధ్య వైఎస్ఆర్సీపీ, టీడీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ప్రత్యేకించి మాచర్ల సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం తెర మీదకు వచ్చిన తర్వాత పల్నాడు జిల్లా రాజకీయాలు వేడెక్కాయి. ఆ జిల్లా నాయకుల మధ్య మాటల తోటాలు పేలుతున్నాయి. ఈ వ్యవహారంపై మంత్రి బొత్స సత్యనారాయణ అయితే మాట్లాడారు. పల్నాడు జిల్లాలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ నియమించిన అధికారులే సస్పెండ్ అయ్యారని, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని ప్రశ్నించారు. రాజకీయ దాడులు, అల్లర్లకు ప్రధాన కారకుడు చంద్రబాబు అని అందరికీ తెలిసిన విషయమేనని బొత్స సత్యనారాయణ అన్నారు. పల్నాడులో మొత్తం తొమ్మిది చోట్ల ఈవీఎంలు ధ్వంసం చేస్తే ఈసీ మాత్రం ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చెందిన వెబ్కాస్టింగ్నే వీడియోనే లీక్ చేయడం అనుమానాలకు తావిస్తుందని పేర్కొన్నారు. మిగిలిన వాటి గురించి ఎన్నికల కమిషన్కు ఎందుకు చెప్పలేదని నిలదీశారు. దీన్ని బట్టి చూస్తుంటే ఎన్నికల కమిషన్ ఎవరికి ఒత్తాసు పలుకుతుందో తెలిసిపోతుందన్నారు. ఇక విజయనగరం జిల్లాను తాము స్వీప్ చేయబోతున్నామని బొత్స ధీమా వ్యక్తం చేశారు. తొమ్మిదికి తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుంటామని బొత్స వ్యాఖ్యానించారు. దళారులు లేకుండా సంక్షేమ పథకాలు లబ్ధి నేరుగా ప్రజలకు అందించామని, పారదర్శక పాలన అయితే అందించామని ఆయన అయితే వ్యాఖ్యానించారు.